జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 21. తారకాసుర వధ, వైశ్యులు గోబిలా చేరడం, నందీశ్వరుని నృత్యం, శివునికి సన్మానం, పార్వతి నందీశ్వరుని పరస్పర శాపాలు. వైశ్య ఋషులు: స్వామి సాలంకాయన మహర్షి ఈశ్వరుని యొక్క అద్భుతమైన లోక ప్రసిద్ధమైన వివాహ విషయం గురించి మేము మీ నుండి విన్నాము. ఇంకా కుమారస్వామి జన్మ వృత్తాంతాన్ని, తారక వధ దివ్య కథను వినేందుకు మేము ముందుకు వచ్చాము. మహనీయులు, ఈ వైశ్యవంశం ఆదిలోనే నష్టపోయిందని మొదలు మీరే తెలిపారు. బ్రాహ్మణోత్తమ, ఇంకా కొంతమంది ఉన్నారని మీరే తెలిపారు. భక్తులందరిలో శ్రేష్టమైన బ్రహ్మవేత్త అయిన మన వంశీయుడైన సమాధి ఏ పుణ్య ప్రభావంతో కైలాసమును చేరినారు? దయచేసి చెప్పాలని ప్రార్థించారు. సాలంకాయన మహర్షి: ప్రాచీన పెద్దల చరిత్రను మీరు బాగా విన్నారు. పావనమైన ఈ పుణ్యకథను శ్రద్ధగల మనసుతో వినండి. 1000 దివ్య సంవత్సరాల వరకు మహేశ్వరుడు హిమవత్ పర్వతంలోని గుహ ప్రాంతంలో పార్వతితో క్రీడాసక్తుడయ్యాడు. ఆ సమయంలో తారకాసురుని చేతిలో బాధపడుతున్న భూమిని చూసి దేవతలు పార్వతీ పరమేశ్వరుల విహారయాత్రకు విఘ్నం చేశారు. దాంతో పార్వతీదేవి దేవతలపై కోపించి మీకు సంతానం కలగకూడదని శపించింది. అనంతరం ఈశ్వరుడు తన తేజస్సును అగ్నిలో విడిచాడు. అగ్నిహోత్రుడు గంగానదిలో విడిచిపెట్టాడు. గంగామాత తేజస్సును దర్భలో విడిచిపెట్టింది. షట్కృత్తికలు ఆ పసిపాపను ఎంతో ఆనందంగా ఆదరించి పెంచారు. దేవతలు ఆ కుమారస్వామి యవ్వనోత్సాహం చూసి తారకాసురుని దుష్కృత్యాల గురించి చెప్పారు. అది విని మయూరవాహనుడైన కుమారస్వామి మిక్కిలి కోపంతో రుద్రగణాలు, ఆదిత్యగణాలు, మరుద్గణాలు, సిద్ధగండాది చరణాలను తీసుకుని రాక్షస సంహారం కోసం మాయావతి పట్టణానికి బయలుదేరాడు. అచట తారకుడు కాలకేయ, నివత, కద్రువ పుత్రులైన ఉరగర, గజాశ్వ, శూలపర్ణ, సింహస్య దధిచి, వృషపర్వ మొదలైన రాక్షసులను తీసుకుని భారీ సైన్యంతో కుమారస్వామిని ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత దేవదానవుల మధ్య 12 ఏళ్ల పాటు భీకర యుద్ధం జరిగినా ఎవరూ ఓడిపోలేదు. తుముల యుద్ధంలో అభేద్యమైన మరియు సమర్థుడైన కుమారస్వామి తన అసాధారణ ఆయుధంతో రాక్షసుడిని నాశనం చేశాడు. రథాలు దహనం ఏనుగుల ఛిద్రం చేయబడ్డాయి. తురగాలను వధించారు. పదాతి దళం నేలకూలింది. శూలపర్ముని తల పడిపోయింది. కుమారస్వామి గజస్యను పడగొట్టి అతని ఛాతీపై దూకి గదతో చంపాడు. అనంతరం అతను వృషపర్వని ఛాతీని చీల్చాడు. కాలాగ్ని సమాన కుమారస్వామి ఉగ్రరూపాన్ని చూసి మిగతా రాక్షసులు పాతాళానికి పారిపోయారు. భయంతో పారిపోతున్న రాక్షసులను చూసిన తారకాసురుడు రక్తనేత్రంతో ముల్లోక ధమనాగ్నిలా కుమారస్వామిపై దాడి చేశాడు. అలాంటి తారకాసురుడిని చూసిన శ్రీ మహావిష్ణువు గరుడారూఢుడిగా కుమారస్వామి పక్కకు చేరి చిరునవ్వుతో బాణాలు, శూలాలు, పరశులు కురిపిస్తున్న తారకుడిని ఎదుర్కొన్నాడు. తారకుని విల్లును విరిచి అతని వక్షస్థలంలోకి బాణం వేసి సింహనాదం చేశారు. అప్పుడు తారకుడు కోపంతో విష్ణువుపై శూల అనే ఆయుధాన్ని విసిరాడు. అది ఘంటాధ్వనితో కూడి ఉంది. అప్పుడు దేవతలు భయపడ్డారు. విష్ణువు ఆజ్ఞ ప్రకారం కుమారస్వామి తన ఆయుధంతో తారకుడి శూలాన్ని నివారించెను. అప్పుడు ఇంద్రుని శత్రువు మహాయోధుడు గదాధారైన తారకుడిని చూసి నరసింహస్వామి హిరణ్యకశిపుని చీల్చినట్లు కుమారస్వామి తన శక్తాయుధంతో తారక హృదయాన్ని ఛేదించెను. తారక హతమైన వెంటనే మిగిలిన రాక్షసులు పాతాళానికి చేరారు. దేవదుందుబీలు మోగెను. పూలవర్షం కురిసింది. కుమారస్వామి పరాక్రమానికి మెచ్చి దేవతలు నిజ నివాసానికి వెళ్ళారు. ఆ సమయంలో నారదుడు కైలాసం చేరి ఈశ్వరుని సన్నిధిలో ఉన్నాడు. తన వీణతో ఈశ్వరుని తృప్తిపరచి భూలోక వార్తను ఇలా చెప్పడం ప్రారంభించాడు. దేవా, తారకాసురుని తప్పిదం చేత 1000 సంవత్సరములు వేదాధ్యయనము, యజ్ఞయాగాదులు లేక అనావృష్టితో సదాచారులైన బ్రాహ్మణులు కరువు చేత గౌతమ మహర్షి ఆశ్రమమున చేరిరి. ఈ భూమిని భృగుపుత్రుడైన పరశురాముడు క్షత్రియ శూన్యముగా చేశాడు. బ్రాహ్మణ క్షత్రియులు కాక మిగిలిన వైశ్యులు మీ సేవ చేస్తూ ఇక్కడే ఉన్నారు.
మహర్షి శాకంబరి ప్రసాదంతో శాకాహారులుగా జీవిస్తున్నారు. ధర్మ సందేహంతో వైశ్యులు బ్రాహ్మణులకు గోబిలకు నమస్కరించి గోబిలంలోకి ప్రవేశించిన వారు నేటికీ తిరిగి రాలేదు. నారదుడి మాటలు విన్న ఈశ్వరుడు, ఓ నారదా, నువ్వు మళ్ళీ సరిగ్గా నిర్మించు అని వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఆజ్ఞాపితుడైన యోగీశ్వర నారదుడు భూలోకానికి వెళ్ళి బ్రాహ్మణులను పిలిచి, మీరు రాజుల పొలాలలో విత్తనాలు వేయండి అని ఆజ్ఞాపించాడు. వైశ్యులను వెదికి నారదుడు గోబిలలో ప్రవేశించిన వారిని కనుగొని, ఈ గోబిలంలో నివసించడానికి కారణం ఏమిటి? ఇంత భయంకరమైన కార్యములు ఎందుకు చేస్తున్నారు? అతను అడిగాడు. అప్పుడు వారు, అది మా అభ్యంతరాల ఫలితం అని చెప్పి తమ దర్శన భాగ్యం నుంచి విముక్తి పొంది భూనివాసులమవుతాము అన్నారు. అప్పుడు నారదుడు రజతాద్రిలోని దేవగంగలో విహరిస్తున్న వైశ్యులను కనుగొని ఈ కథ చెప్పాడు. అప్పుడు సిద్ధవైశ్యులు నారదునితో, మహామహర్షి నారద, వైశ్యులు గోబిల నిర్గమనానికి మేము ఏం చేయాలి? కైలాసవాసులమైన మనం ఏం చేయగలము అన్నారు. అప్పుడు నారదుడు, మీ తపోరాశి ప్రభావంతో వారు వినిష్కృతిని పొందగలరు. కామధేను ఉదరంలోకి ప్రవేశిస్తే వారికి ముక్తి లభిస్తుంది అన్నాడు. అలాగే అని ఆ సిద్ధుడు వెంటనే గోబిలాలోకి ప్రవేశించాడు. వారి వంశస్థులైన వైశ్యులను వారి స్వంత పుణ్యరాశితో వారిని రక్షించిన సిద్ధవైశ్యులు కథంతా ఈశ్వరునికి చెప్పడానికి సంతోషంగా నిజ నివాసనమైన కైలాసానికి వెళ్ళారు. కైలాసంలో నందీశ్వరుడు బ్రహ్మేంద్రాది గణాలతో కలిసి తాండవములతో శివుణ్ణి మెప్పిస్తున్నాడు. ఈశ్వరుడు తాండవాన్ని చూసి నందీశ్వరుణ్ణి సన్మానించెను. బ్రహ్మాదులకు అరుదైన ఈ సన్మానంతో నందీశ్వరుడు గర్వితుడైనాడు. పార్వతీదేవికి కాకుండా దేవదేవేశుడు జగదీశుడికి మాత్రమే ప్రదక్షిణం చేసి నమస్కరించాడు. అప్పుడు పార్వతి కోపించి నందీశ్వరుని, అల్పుడా, నువ్వు పాదహీనుడుగా భూలోకానికి పతిత అవుతావు అని శపించింది. అప్పుడు నందీశ్వరుడు కోపంతో, నిరపరాధిని బ్రాహ్మణుడినైనా నన్ను శపించిన నువ్వు నాతో పాటు భూలోకంలో పతితువై అగ్నిలో భస్మమవుతావు అని శపించాడు. వీరిద్దరి శాపాలను విన్న వృషభధ్వజుడైన ఈశ్వరుడు జరగబోయే కార్య సంబంధం గురించి ఆలోచిస్తూ మౌనం వహించాడు. అప్పుడు సతి తన భర్తను విడిచిపెట్టి కఠోర తపస్సు చేసింది. కఠోరమైన తపస్సుల ద్వారా దేహాన్ని త్యజించి నంది గర్వాన్ని భగ్నం చేసేందుకు అర్ధనారిత్వం పొందింది. ఆ తర్వాత విప్రుని శాపాన్ని అనుభవించడానికి ఆమె మిగిలిన శరీరాన్ని విడిచిపెట్టింది. ఈ సమయంలో భయంతో నిండిన గత పుణ్యవంతులైన ఆ వైశ్యులు త్రిశూలపాణి అయిన శంకరుని సన్నిధికి చేరి గోబిల కథను, తమ తప ఫలాలను వినాశనం కథను చెప్పి దీనంగా భేదం పొందెను. అప్పుడు ఈశ్వరుడు తన ఎదురుగా నిలబడి ఉన్న సమాధి వైపు చూసి, నీకు దుర్వాస శాపం వచ్చింది, అలాగే పార్వతి విప్రశాపాన్ని పొందింది. నందీశ్వరుడు శాపగ్రస్తుడయ్యాడు. నీ బంధువులైన ఈ వైశ్యులు భూలోకంలో మహాత్మా గౌతమ మహర్షి శాపం కారణంగా బలహీనులయ్యారు. వత్స, నువ్వే గోబిలలోని నీ సంతతిని రక్షించు అని ఆ వైశ్యులను ఉద్దేశించి సస్నేహ మధురంగా, మహాత్ములైన మీరంతా భూలోకానికి వెళ్ళండి అని చెప్పెను. మీరు సంతోషంగా భూలోకానికి వెళ్ళండి. భూమిపై ద్రవ్యాది వస్తువులను సంపాదించి ధర్మ ప్రతిష్టలను పొంది అనంతరం నా సాన్నిధ్యాన్ని శాశ్వతంగా పొందండి అని ఆశీర్వదించెను. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 21వ అధ్యాయం సమాప్తం. మరలా 22వ అధ్యాయంలో కలుద్దాం.